లూకా సువార్త 21 అధ్యాయం 28వ వచనం భయభక్తులుగా చదువుకుందాం. ఇవి జరుగుతున్నప్పుడు మీరు ధైర్యం తెచ్చుకొని మీ తలెత్తుకొనుడి, మీ విడుదల సమీపించినదనెను. ఇక్కడ ప్రభు యేసుక్రీస్తు ప్రభు రాకడ గురించి చెప్తూ కొన్ని సూచనలు ఈ భూమి మీద జరుగుతున్నప్పుడు మీరు ఖచ్చితంగా ధైర్యం తెచ్చుకొని మీ తలలు పైకెత్తండి, మీకు విడుదల సమీపించినదని చెప్పాడు. యేసు ప్రభు మళ్ళా రెండవసారి రాబోతా ఉన్నాడు. అయితే ఎప్పుడు వస్తాడు అనేది ఖచ్చితంగా ఆయన చెప్పలేదు, కానీ వచ్చే ముందు కొన్ని సూచనలు జరుగుతాయని చెప్పాడు. ఆ సూచనలు జరుగుతున్నప్పుడు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, విడుదల అనేది త్వరగా రాబోతుంది, సమీపించి ఉంది, అందువలన ఇవన్నీ జరుగుతున్నాయి అని మాత్రం మీరు తెలుసుకొని మీ తలెత్తుకొనండి. ఎందుకంటే ఇంకా మీకు విడుదల వచ్చేస్తుంది, ఇవన్నీ మీరు మళ్ళా చూడరు, ఇలాంటివన్నీ మీ జీవితంలో ఉండవు అని యేసు ప్రభు వాళ్ళకి తెలియజేయటానికి ఈ యొక్క మాట చెప్పాడు. ఈరోజు భూమి మీద మనం చూస్తే యేసు ప్రభు చెప్పిన ప్రకారంగా ఆయన సూచనలు నెరవేరుతున్నాయి. జనం మీదకు జనం, రాజ్యం మీదకు రాజ్యం, అక్కడక్కడ కరువులు, భూకంపాలు, మోసాలు. దేవుని నామంలోనే దేవుని ప్రజలే దేవుని ప్రజలను మోసం చేస్తున్నారు. ఇంకా అనేక రకాలైన మోసాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా యేసు ప్రభు చెప్పిన అనేకమైన సూచనలు ఈ భూమి మీద జరుగుతూ ఉన్నాయి. ఆ దినాల్లో అందరూ మోసము, స్వార్థంతో బ్రతుకుతున్నారు. సుఖం అన్నిటికంటే సుఖానికి ఎక్కువ ప్రేమిస్తూ ఉన్నారు. దేవుని కంటే కూడా సుఖానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా చాలా విషయాలు చెప్పాడు ఇంకా. అయితే ఇవన్నీ కూడా ప్రభు నామంలో ఒక్కొక్కటి జరుగుతూ వస్తూ ఉన్నాయి. దీని అర్థం ఏంటంటే ఈ లోకానికి అంతం సమీపించున్నది, విడుదల రాబోతా ఉంది అని అర్థం. అయితే ఎప్పుడు ఈ లోకంకి యేసు ప్రభు తిరిగి వస్తాడో ఇంకా అంతటితో లోకం యొక్క టైము స్టార్ట్ అయిపోయిందని అర్థం. ఎక్కువ రోజులు ఈ యొక్క భూమి ఆకాశాలు ఉండవని అర్థం. అయితే నశించిపోయే, కాలిపోయే, శాప వలె చుట్టబడిపోయేటువంటి ఈ భూలోకం కొరకు, ఈ భూమి మీద ఉన్న వాటి కొరకు మనం నిరంతరం ప్రయాసపడుతున్నాం. ఒకవేళ ఎంత ప్రయాసపడినా, ఎంత పాకులాడినా యేసు ప్రభు వచ్చేంత వరకే. ఆ తర్వాత ఈ భూమి ఉండదు, ఈ ఆకాశం ఉండదు. కొత్త ఆకాశము కొత్త భూమి వస్తుంది అప్పుడు.
అందుకని ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈ లోకంలో బ్రతుకుతున్నా సరే తాత్కాలికమే కానీ స్థిరము కాదు. మన రాజ్యం ఏది అంటే పరలోకం, మన దేశం ఏదంటే పరదేశ. ఆ యొక్క పరలోక దేశమే మన దేశం. మనం ఎవరంటే యాత్రికులము, పరదేశులము. కాబట్టి మనం ఈ లోకంలో బ్రతకాలి. అన్యజనులు లోకంలో బ్రతుకుతున్నట్టు కాదు. ఎందుకంటే అన్యజనులకి వారికేం తెలియదు కాబట్టి ఈ లోకమే శాశ్వతం, ఈ యొక్క దేశమే శాశ్వతం, ఇల్లే వాకిలే, ఈ ఆస్తిపాస్తులే శాశ్వతం అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఒకరోజు అన్ని విడిచి వెళ్ళిపోవాలన్న సత్యము అందరికీ తెలిసిందే. కాబట్టి మన పరలోకం అనేది చాలా స్థిరమైంది. పరలోకంలో మనం అన్నీ కలిగి ఉండాలి అని అంటే దేవునిందు భయభక్తులు కలిగి నడుచుకుంటూ పరలోక రాజ్యం కొరకు కొన్ని కార్యాలు మనం ఈ భూమి మీద చేసుకుంటూ మనం దేవుని సన్నిధిలో ముందుకు సాగగలిగితేనే రేపు నువ్వు ఈ లోకం విడిచిన తర్వాత పరలోకం పోయినప్పుడు అక్కడ నీకు ఎంతో ధన్యత ఉంటుంది. కాబట్టి చూద్దాంలే చేద్దాం అనేది కాదు. ఇప్పటికే సమయం చాలా అయిపోయింది. ఇప్పటి నుంచైనా మేలుకొని విడుదల సమీపిస్తుందని తలెత్తుకొని మనం ఏం చేయాలి, మన పనులు ఏంటి, మన బాధ్యతలు ఏంటని గుర్తించి దేవుని యొక్క పనిలో, దేవుని యొక్క పరిచర్యలో మనవంతు మనం పాల్పంపులు పొంది జాగ్రత్తగా నడుచుకున్నామా మనం ధన్యులవుతాం. లేదు అని మనం అట్టే కాలయాపన చేస్తుంటే రాకడ వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం వెళ్ళిపోవాలా, అప్పుడు మనం ఏం చేసి ఉండం. అందుకని ఇప్పుడే మనం గుర్తించుకొని జాగ్రత్తగా చేయాల్సిన పనులను చేసుకుంటూ ప్రభు సన్నిధిలో ఇంకా బలపడుతూ ప్రభు యొక్క కృపలో వర్ధిల్లుతూ ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడదుం గాక. ఆమేన్. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా నాదా, నీ స్తోత్రం చెల్లిస్తున్నాం అయ్యా. నువ్వు చెప్పిన సూచనలన్నీ జరుగుతున్నాయి, ఏది తప్పుకోవట్లేదు. నువ్వేం చెప్పావో అదే జరుగుతుంది ప్రభా. నువ్వు చెప్పిన ప్రకారంగా, నీ చిత్తం ప్రకారంగా, నువ్వు చెప్తున్న రీతిగా ప్రతి పని జరుగుతా, ప్రతి కార్యము జరుగుతా ఆయన. మేమైతే గ్రహించలేకపోతున్నాం, అర్థం చేసుకోలేకపోతున్నాం. ఇంకా లోకంలోనే బ్రతుకుతున్నాం. లోకంలో ఉన్న వాటి కొరకే మేము ఆశపడుతున్నాం.
ప్రయాసపడుతున్నాం. అల్పకాల పాప భోగాలకే మేము ఆశపడుతున్నాం ప్రభువా. వ్యర్థమైనదంతా ఏదో మేము అనుకుంటున్నాం, కానీ శాశ్వతమైనది నీ రాజ్యం, శాశ్వతమైనది మీ యొక్క పరలోకం. దాని కొరకు మేము ప్రయాసపడలేకపోతున్నాం. దాని నిమిత్తం మేము ఇంకా ఏం సంపాదించుకోలేని వారిగా ఉన్నాం. ఇక నుంచి అయినా సరే అయ్యా, ఇది అశాశ్వతమైన దాని కొరకు పరిగెత్తడం కంటే శాశ్వతమైన రాజ్యం కొరకు మేము కష్టపడటానికి, ప్రయాసపడటానికి, మా వంతు మేము చేయవలసిన పనులు, బాధ్యతలు నెరవేర్తించటానికి, కొన్ని ఆత్మలనైనా నీ రాజ్యం కొరకు మేము పరలోకానికి సంపాదించుకోవటానికి, 10 మందినైనా మీ పరలోకానికి మేము తీసుకొని రావటానికి మాకందరికి కూడా అయ్యా మీరు గ్రహింపు దయచేయండి. అయ్యా రీతి దిశగా మమ్మల్ని ప్రయత్నించి ఆత్మను రక్షించుకునే భాగ్యం దయచేయండి. యేసు ప్రభువా, ఈ దినం నుంచి మా జీవితాల్లో మేము ఈ లోకంలో బ్రతుకుతున్నాం, కానీ అయితే మా యొక్క గురి, మా యొక్క చూపు పరలోకం మీద ఉండాలి. ఆ రోజు అబ్రహాము అంతా అయ్యా గొప్పగా ఈ భూమి మీద జీవించినప్పటికీ ఆయన దృష్టి, ఆయన గురి పరలోకం మీదే ఉన్నదని మీ లేఖనం చెప్తుంది ప్రభువా. దేవా, నీ స్తుతులు స్తోత్రాలు. మా యొక్క జీవితాల్లో కూడా మేము ఆ దిశగా ఆ కోణంలో నడుచుకోవటానికి మా మీద నువ్వు దయ చూపించండి, కృప చూపించండి, అలాంటి అనుభవం మాకు దయచేయండి అయ్యా. మా ద్వారా కనీసం 10 మంది అయినా, ఒక్కొక్క మనిషి ఒక 10 మంది అయినా నీ రాజ్యం చేరేదానికి మేము ప్రయాసపడటానికి సహాయం చేయండి ప్రభా. మేము తినటం, మేము తాగటం, మేము సంపాదించుకోవటం, మేము తిరగటం, మేము పోవటం ఇదే జీవితం అయితే ఒకరోజు రాకడ వస్తే ఆ రోజు మేము ఏం చెప్పగలం నా తండ్రి? అయ్యా నాయన, మీ స్థితి ప్రకారంగా నడిపించి అయ్యా వాడుకొని ఆ నశించిపోయే ఆత్మల్ని నీ మందిరానికి తీసుకొచ్చే విధంగా మాకు మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. నా తండ్రి, ఈ రీతిగా నీ బిడ్డల జీవితాల్లో, కుటుంబాల్లో నాయన ఇంకా బలపరిచి ఆశీర్వదించి తోడుండి వర్ధిల్ల చేయండి. ఇంకా ఏ రీతిగా కుటుంబంగా అయ్యా నీ సంఘానికి ఉపయోగపడాలో, నీ పరిసరాలు ఉపయోగపడాలో, నీ రాజ్యానికి ఉపయోగపడాలో నేర్పించండి. దేవా, నీ కార్యాలు, నీ సంతోషం, నీ సమాధానం ప్రతి బిడ్డకి, ప్రతి కుటుంబానికి మీరు అనుగ్రహించండి. అయ్యా, నీ కాపుదల, భద్రతా, క్షేమము ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి ప్రభా. ఏ కీడు శోధనలో పడకుండా మీరు తప్పించండి. నీ ప్రజల మీద నీ కనికరము, నీ ప్రేమ, నీ అనురాగము, నీ సంతోషం, నీ సమాధానం, నీ శాంతి సమృద్ధిగా బహుగా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన, ఏ కొదువు ఎక్కడుందో యేసుక్రీస్తు నామములో విడుదల దయచేయండి. ఏ వ్యాధి బాధలు నీ బిడ్డలను ఇబ్బంది పెడుతున్నాయో యేసుక్రీస్తు నామములో విడుదల దయచేయండి. వారిని నజరేయుడైన యేసు నామములో గద్దిస్తున్నాను.
విడిపించండి, సహాయం చేయండి, ఆదుకొని కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి బిడ్డకి, ప్రతి కుటుంబానికి మేలు చేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అయ్యా అదిగో నాయన, మా దేశమును, దేశ ప్రజలను, దేశ నాయకులను, దేశ అధికారులను, అయ్యా దేశ ప్రజలందరి కొరకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం, స్తుతిస్తున్నాం ప్రభా. మమ్మల్ని ఇండియా దేశంలో ఉంచినందుకు స్తుతిస్తున్నాం ప్రభా. మా దేశ ప్రజలను రక్షించండి అయ్యా. మా దేశ ప్రజలకు విడుదల దయచేయండి అయ్యా. అయ్యా మా దేశ ప్రజల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం. దేశంలో శాంతి భద్రతలను దయచేసి కాపాడి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం తండ్రి యేసుక్రీస్తు ప్రభా. అయ్యా అదిగో నాయన, సార్వత్రిక క్రైస్తవ సంఘమును అయ్యా మీరు రాకడికి సిద్ధపరచండి. ప్రతి కలంకం, మచ్చ, డాగును కడిగి అయ్యా శుద్ధిపరిచి, బలపరిచి, ఆశీర్వదించి మీరు రాకడ సిద్ధపరిచి దీవించమని ఈరోజు పుట్టినరోజు వివాహ దినమును జరుపుకున్న వ్యక్తుల్ని, బిడ్డల్ని, కుటుంబాలని మీరు పేరు పేరున దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.